ఒక్క కూల్ డ్రింక్ బాటిల్ రెండు పెద్ద దేశాల మధ్య ఏకంగా ఒక వాణిజ్య యుద్ధాన్ని ఎలా మొదలుపెట్టిందో! అసలు ఇది కేవలం సోడా గొడవ మాత్రమే కాదు. ఇది ప్రపంచం ముందు భారతదేశం శక్తి ఏంటి, మన ఆత్మగౌరవం ఏంటి అని నిరూపించుకునే కథన్నమాట.
ప్రశ్న చాలా పెద్దది కదా? ప్రపంచంలో ప్రతి మూలలో కనిపించే కోకాకోలా, పెప్సీ లాంటి బ్రాండ్స్ని మన దేశంలో, అంటే దాదాపు 140 కోట్ల మంది ఉన్న భారతదేశంలో బ్యాన్ చేయగలరా? ఈ ఆలోచన వెనుక ఉన్న కారణాలేంటో ఇప్పుడు చూద్దాం.
ఇది ఏదో మన దగ్గర జరిగే చిన్న విషయం అనుకుంటే పొరపాటే. ఇండియా తీసుకుబోయే ఈ ఒక్క అడుగు అమెరికాలోని వైట్ హౌస్ నుండి మొదలుపెట్టి వాల్ స్ట్రీట్ ఫైనాన్షియల్ మార్కెట్ల వరకు ప్రకంపనలు సృష్టిస్తోంది. అందరి కళ్ళు ఇప్పుడు మనవైపే ఉన్నాయి.
సరే, అసలు ఇదంతా ఎలా స్టార్ట్ అయింది? ఇంత పెద్ద వివాదానికి కారణమైన ఆ ఒక్క సంఘటన ఏంటి? దాని మూలాల్లోకి వెళ్దాం రండి.
ఈ మొత్తం ట్రేడ్ వార్ వెనుక ఉన్న కీలకమైన నంబర్ ఇది, 50%. అవు, అమెరికా మన దేశం నుండి వెళ్లే కొన్ని ముఖ్యమైన ఎగుమతులపై ఇంత భారీ సుంకం విధించింది. ఈ ట్యాక్సులు ఏవో యాదృచ్ఛికంగా వేసినవి కావు. అవి నేరుగా మన ఆర్థిక వ్యవస్థ గుండెపై దెబ్బకొట్టేలా ప్లాన్ చేశారు. సోయాబీన్స్, బాదాం పప్పుల దగ్గర నుంచి ఆటోమొబైల్స్ వరకు మన రైతులు, మన పరిశ్రమలు చాలా నష్టపోయాయి. అయితే ఇండియా ఏమీ సైలెంట్గా కూర్చోలేదు. ఈ చర్యలకు బదులుగా మనదేశం కూడా అంతే ధీటుగా సమాధానమిచ్చింది. అమెరికన్ వస్తువులపై నిషేధంతో సహా చాలా కఠినమైన చర్యలకు సిద్ధమయ్యింది.
కాని కథ ఇక్కడితో అయిపోలేదు. ఈ వాణిజ్య వివాదం ఒక నిప్పు రవ్వ మాత్రమే. ఆ నిప్పు ఎప్పటినుంచో ఈ సోడా కంపెనీలపై ఉన్న ఆరోగ్య, పర్యావరణ ఆందోళనల్నే పెట్రోల్పై పడింది. ఇప్పుడు ఆ వాదనలు కూడా భగ్గుమంటున్నాయి.
అన్నిటికన్నా ముందు మన ఆరోగ్యం సంగతి చూద్దాం. మనం మామూలుగా తాగే ఒక చిన్న 300 ml soda bottle ఉంది కదా, అందులో ఎంత పంచదారుంటుందో తెలుసా? రిపోర్ట్స్ ప్రకారం అక్షరాల 35 నుంచి 40 గ్రాములు. ఒక్కసారి ఆలోచించండి. ప్రపంచ ఆరోగ్య సంస్థ అంటే WHO ఒక రోజు మొత్తానికి తినమని చెప్పే చక్కెర కంటే ఎక్కువ కేవలం ఒక చిన్న బాటిల్లోనే ఉంది. ఇది మన శరీరాలపై ఎలాంటి ప్రభావం చూపుతుందో ఊహించుకోవచ్చు.
ఇంత ఎక్కువగా చక్కెర తీసుకోవడం వల్లే మన దేశంలో ఒబేసిటీ, డయాబెటిస్ కేసులు విపరీతంగా పెరిగిపోతున్నాయి. అంతేకాదు, వీటిలో ఉండే హానికరమైన కెమికల్స్ మన శరీరంలోని కాల్షియం లాంటి ముఖ్యమైన మినరల్స్ను కూడా తినేస్తున్నాయని రిపోర్ట్స్ హెచ్చరిస్తున్నాయి.
మన శరీరాలకే కాదు, ఈ డ్రింక్స్ మన పర్యావరణానికి కూడా పెద్ద ముప్పుగా మారాయి. లక్షలాది ప్లాస్టిక్ బాటిళ్లు మన నదులను, మన భూమిని కలుషితం చేస్తున్నాయి. ఇవి ప్లాస్టిక్ కాలుష్యానికి ఒక ముఖ్య కారణంగా మారాయి.
ఇప్పుడు డబ్బు విషయానికి వద్దాం. ఈ కంపెనీలు మన దేశంలో సంపాదించే లాభాల్లో దాదాపు 60 నుండి 80% వరకు తిరిగి అమెరికాకు పంపించేస్తున్నాయట. అంటే మనం ఖర్చు పెట్టే ప్రతి 100 రూపాయలలో ఎక్కువ భాగం మన ఆర్థిక వ్యవస్థలో కాకుండా వాళ్ల దేశానికి వెళ్ళిపోతుంది అన్నమాట.
లాభాలు తరలిపోవడమే కాదు, ఈ ఆటోమేటెడ్ ప్లాంట్ల వల్ల స్థానికంగా ఉద్యోగాలు కూడా పెద్దగా రావు. కానీ అస్సలు ఆందోళన కలిగించే విషయం వేరే ఉంది. ఈ కంపెనీలు ఇప్పుడు మన వాటర్ మార్కెట్లో కూడా ఎంటర్ అవుతున్నాయి. కిన్లే లాంటి బ్రాండ్లతో మన ప్రాథమిక అవసరమైన నీటిని కూడా అమ్మి లాభాలు సంపాదించాలని చూస్తున్నాయి.
మరి ఈ సమస్యలన్నింటికీ పరిష్కారమేంటి? సమాధానం మనలోనే, మన దేశంలోనే ఉందని మూల సమాచారం చెబుతోంది. అదే మన స్వదేశీ ఉత్పత్తులను ప్రోత్సహించడం. ఈ మొత్తం ఉద్యమం వెనుక ఉన్న ఒకే ఒక్క శక్తివంతమైన పదం ఆత్మనిర్భరత. అంటే మన కాళ్లపై మనం నిలబడటం, మన ఆర్థిక భవిష్యత్తును మన చేతుల్లోకి తీసుకోవడం. ఈ అమెరికన్ సోడాలకు బదులుగా మన దగ్గర అద్భుతమైన ఆప్షన్స్ ఉన్నాయి. నిమ్మరసం, చెరుకురసం, మజ్జిగ, లస్సీ ఇవన్నీ మనవే. ఒకప్పుడు మన దేశంలోనే పుట్టిన థమ్సప్ లాంటి బ్రాండ్స్ను కూడా మళ్లీ ప్రోత్సహించాలనే వాదన ఉంది. వీటిని ఎంచుకుంటే ఆ డబ్బు నేరుగా మన రైతుల జేబులోకి, మన స్థానిక వ్యాపారుల దగ్గరికి వెళ్తుంది. మన ఆర్థిక వ్యవస్థ బలపడుతుంది.
అయితే ఈ గొడవ కేవలం లెక్కల గురించి కాదు. ఆరోగ్యం, పర్యావరణం లేదా డబ్బు గురించి మాత్రమే కాదు. వీటన్నింటికంటే ముఖ్యంగా ఇది మన జాతీయ గౌరవం, మన సార్వభౌమాధికారానికి సంబంధించిన ప్రశ్న.
140 కోట్ల మంది ప్రజలున్న భారతదేశం ఈ కంపెనీలకు అతి పెద్ద మార్కెట్లలో ఒకటే. అలాంటి మార్కెట్కు తలుపులు మూయాలని నిర్ణయిస్తే అది ప్రపంచానికి మనం పంపే ఒక చాలా శక్తివంతమైన సందేశమవుతుంది.
అందుకే ఈ ప్రతిపాదిత నిషేధాన్ని కేవలం ఒక వాణిజ్యపరమైన చర్యగా చూడట్లేదు. దీనిని భారతదేశం యొక్క స్వాభిమానానికి, ఆత్మనిర్భరతకు ఒక చిహ్నంగా చూస్తున్నారు.
ఈ మొత్తం వివాదం మనకు ఒకటి నేర్పుతోంది. కొన్నిసార్లు ఒక వస్తువు కేవలం వస్తువుగా మిగిలిపోదు. అది ఒక పెద్ద భావనకు, ఒక ఆశయానికి ప్రతీకగా మారుతుంది. అందుకే చివరి ప్రశ్న, ఒక కూల్ డ్రింక్ ఎప్పుడూ కేవలం డ్రింక్ కంటే ఎక్కువవుతుంది. అది ఒక దేశం యొక్క ఆత్మగౌరవానికి చిహ్నంగా ఎప్పుడు మారుతుంది?